కాదు, పైసలు పైసలు సంపాదించాలి. 20 నెలల కాలంలో 500 కోట్ల రూపాయలు సంపాదించాలి ఐఏఎస్ ఆఫీసర్లు. నా జోక్ ఇది, ఇది చాలా సివియర్ సీరియస్ మ్యాటర్. ఇది ఏంది అంటే మన భాషలో చెప్పాలంటే తెలంగాణలో రాజకీయాల ఎమర్జెన్సీని తలపించేది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ 500 కోట్ల క్లబ్లో చేరడం అంటే not a joke. అంటే ఏ తారాస్థాయిలో విచ్చలవిడిగా అవినీతి జరుగుతున్నది, ఏ తారాస్థాయిలో ఈ అవినీతికి బీజం వేస్తున్నారు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. అంటే 500 కోట్ల రూపాయల క్లబ్లో చేరిలంటే ఎంత అద్భుతంగా నడుస్తుంది పరిపాలన అని చెప్పడానికి ఇది ఒక ప్రధానమైన ఎపిసోడ్. రైట్, ఇక మంత్రి కొండ సురేఖ ఎపిసోడ్ మొత్తం చూద్దాం, అందరికీ తెలవాలి ఇది. మంత్రి సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ను అదుపులోకి తీసుకునేందుకు మంత్రి ఇంటిపైకి వచ్చిన పోలీసులపై సురేఖ, ఆమె కూతురు సుష్మిత మండిపడ్డారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఓఎస్డీని అరెస్టు చేస్తే వీళ్ళకి వచ్చిన నొప్పి ఏంది? ఓఎస్డీని అరెస్టు చేస్తే మిగతా ముచ్చట్లన్నీ బయటకు వస్తాయి. ఆస్తులు ఎక్కడ ఉన్నాయి, అక్రమ ఆస్తులు ఎట్లున్నాయి, ఎంతెంత వచ్చినాయి, ఏమేం కథ, ఇవన్నీ బయటకు వచ్చే ఛాన్స్ ఉన్నది అనేది వినికిడి ఉన్నది కాబట్టే దాంతోపాటు ఓఎస్డీ సుమంత్ను, ఇప్పుడు ఓఎస్డీ సుమంత్ ఎక్కడ ఉన్నాడో ఆయనకు రక్షణ కూడా కల్పించాల్సిన బాధ్యత కూడా ఇదే పోలీసుల మీద ఉంది. ఓఎస్డీ సుమంత్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ప్రాణరక్షణ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆయన మనందరం కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. మీకు తెలియదు ఆడ రాజకీయాలు ఎట్లా చేస్తారు ఏం కథ అనేది నాకు క్లారిటీ ఉంది కదా, నేను చెప్తున్నా. నేను పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మాజీ ఓఎస్డీ సుమంత్ ఎవరైతే ఉన్నారో అతన్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసుల మీదనే ఉన్నది. జర ఆయన ఎక్కడున్నారో ఆయనను అతను అదుపులోకి పోలీసులు అరెస్టు చేసినా పర్వాలేదు కానీ తొందరగా తీసుకురారు ఆయన. వారిలో మహిళా పోలీసులు కూడా ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ హైడ్రామా కొనసాగుతుండగానే మాజీ ఓఎస్డీ సుమంత్ను తన వెంట కారులో ఎక్కించుకొని konda surekha అక్కడి నుంచి వెళ్లిపోయారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి సురేఖ వద్ద కాంట్రాక్టు పద్ధతిలో ఓఎస్డీగా పనిచేస్తున్న సుమంత్ను పలు ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం మంగళవారం విధుల నుంచి తొలగించింది. అయితే మంత్రినైన తనకే సమాచారం ఇవ్వకుండానే సుమంత్ను ప్రభుత్వం తొలగించడంపై మంత్రి సురేఖ ఆగ్రహంతో ఉన్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న దక్కన్ సిమెంట్ నుంచి డబ్బులు డిమాండ్ చేసేందుకు సుమంత్ గన్నుతో బెదిరించారన్న ఆరోపణల నేపథ్యంలో కేసు నమోదు చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు మంగళవారం నుంచే సుమంత్ కోసం గాలిస్తున్నారు. ఈ క్రమంలోనే సుమంత్ మంత్రి ఇంట్లో ఉన్నారన్న సమాచారం మేరకు జూబ్లీహిల్స్లోని సురేఖ నివాసానికి వెళ్ళి, నేను చెప్పలే అసలు కథ ఇది. సుమంత్ ఏం కడిగిన ఆనిముత్యం కాదు, శుద్ధిని శుద్ధపూస కాదు. ఈయన చేసిన లంగ పని ఏంటంటే, హుజూర్ నియోజకవర్గం ఎవరిది? మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం. ఈ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో ఇగో ఇది అసలు విషయం. కేసు ఏంటంటే ఇగో ఇది. ఇప్పుడు కేవలం తెలంగాణలో ఉన్న ఒక మహిళా మంత్రికి సంబంధించిన ఓఎస్డి, మాజీ ఓఎస్డి సుమంతే గన్నుతో బెదిరించిందంటే ఈ తెలంగాణలో ఉన్న చాలామంది మంత్రుల ఓఎస్డీలు, పిఏలు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి.
ముఖ్యమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి సోదరులు కావచ్చు, వాళ్ళ దగ్గరుండే సిబ్బందే ఇంకెంత తారాస్థాయిలో పెట్టరేగిపోతున్నారు అనేది చూడరు. ఇగో హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న దక్కన్ సిమెంట్ నుంచి డబ్బులు డిమాండ్ చేసేందుకు సుమంత్ గన్నుతో బెదిరించారన్న ఆరోపణల నేపథ్యంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు మంగళవారం నుంచే సుమంత్ను కోసం గాలిస్తున్న పరిస్థితి కనబడతాను. ఇది అసలు ముచ్చట. ఇక దీన్ని పట్టుకొని బీసీ నినాదం, బీసీ మంత్రికి ఎసరొచ్చింది, బీసీ మంత్రిని తొలగించబోతున్నారు, బీసీ మంత్రి మీద కుట్ర జరుగుతుంది, బీసీ మంత్రిని ఏదో చేస్తున్నారు, రెడ్లంతా ఒక ఏకమైన్లు, రెడ్లంతా కలిసి ఏదో చేస్తున్నారు, రెడ్ల రాజ్యం నడుస్తున్నది, రెడ్ల రాజ్యం ఏది పోవాలి అనే ముచ్చట్లు బంద్ చేయరు. విషయం ఇది. ఈ ఫిర్యాదు ఎవరు చేసిలో తెలుసా మీకు? మళ్ళీ ఇంకో క్లారిటీ ఇస్తున్నా. ఈ ఫిర్యాదు ఏకంగా హుజూర్ నగర్కు సంబంధించిన ఎమ్మెల్యే, ప్రస్తుతానికి సంబంధించి రాష్ట్ర మంత్రిగా కొనసాగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఇచ్చిర్రు. దీని ఫిర్యాదు ఇచ్చింది ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఒక మంత్రే ఫిర్యాదు చేసిందంటే ఆ కేసు యొక్క తీవ్రత ఏ తారాస్థాయిలో ఉన్నదో కూడా తెలంగాణ ప్రాంత ప్రజలు తెలుసుకోవాలి. ఈరోజు బీసీలను ఏది బీసీ మంత్రి అనే కొత్త డ్రామాలు తెర మీదకి వద్దు, రెడ్లు కుట్ర చేస్తున్నారు. దక్కన్ సిమెంట్కు సంబంధించిన సిబ్బందిని పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి బెదిరించి డబ్బులు వసూలు చేయడానికి ఈ మాజీ ఓఎస్డి సుమంత్ అన్నట్టు ఆయన ప్రయత్నం చేస్తే ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదైతే ఇది ఏకంగా రాష్ట్రానికి సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫిర్యాదు మేరకు పోలీసుల రంగంలోకి దిగిలి. ఇప్పుడు చెప్పుర్రా, ఏనా బీసీ మంత్రి మీద కుట్రలు ఏడ జరుగుతుందా? బీసీ మంత్రి మీద ఏం జరిగింది? ఒకసారి దీనికి సమాధానం చెప్పుర్రి. బీసీ మంత్రి మీద కుట్ర జరిగింది, బీసీ మంత్రి మీద కుట్ర జరిగిందని ఓ నిన్నట్టుండి సోషల్ మీడియాలో తెగ వస్తున్నాయి అర్ధరాత్రి నుండి పోస్టులు. ఏ బీసీ మంత్రి చేసే రాజకీయాలు ఇవేనా? బీసీ మంత్రి చెప్పిందా చెప్పుని మరి. దక్కన్ సిమెంట్ దగ్గర పోయి సిబ్బంది మీద పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి బెదిరించమని చెప్పిందా? ఇది చెప్పుర్రి మరి. పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టమని బెదిరించిందా చెప్పుర్రి. డబ్బులు వసూలు చేయమన్నదా? ఈ లెక్కన తెలంగాణ రోజు ఎంతమందిని బెదిరిస్తారు, నెలకు ఎన్ని మామూలు వసూలు చేస్తున్నారు? అంటే రౌడీ వ్యవస్థను తెలంగాణలో ఏమైనా పెట్టరేగిస్తున్నారా? గన్ కల్చర్ తెలంగాణలో ఎట్లొస్తుంది? ఒక మంత్రి ఫిర్యాదు చేసిందంటే ఆ ఫిర్యాదు తీవ్రత ఏ తారా స్థాయిలో ఉంది, ఎట్లా బెదిరిస్తారండి? అది మళ్ళీ వాళ్ళ సొంత నియోజకవర్గం కూడా కాదు, హుజూర్ నగర్, అక్కడెక్కడో ఊరవతల ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్న హుజూర్ నగర్, అది నల్గొండ జిల్లా కొసకున్నది. అక్కడ కంపెనీకి సంబంధం నియోజకవర్గంలో ఉన్న దక్కన్ సిమెంట్ నుండి డబ్బులు వసూలు చేయడానికి జరిగిన పంచాయతీ ఇది. ఎవరు చెప్పిళ్ళు? ఈ సుమంత్ వెనుక ఉన్న వ్యక్తి ఎవరు? ఈ సుమంత్ వెనుక జరిగిన అంశం ఏంది అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాలి. ఈ దక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించిన సిబ్బందిని సుమంత్ బెదిరించిండు, పాయింట్ బ్లాక్లో పెట్టి బెదిరించిండు. దీంట్లో ఇంకా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, దీంట్లో ఎలాంటి హడావిడి లేదు. ఏదో బీసీ మంత్రి మీద కుట్ర జరుగుతుంది, బీసీలను ఏదో చేస్తారు, బీసీల జోలికి ఇక్కడ బీసీలా, ఎస్సీలా, ఎస్టీలా, ఓసీలా, మైనార్టీలా ఇవన్నీ సంబంధం.